హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఇప్పుడైతే నేను స్టీల్ డబ్బాలు కొన్నాను చూసారా, డేక్సాలు. ఎందుకంటే చూసారు ప్రతిదీ చూపిస్తున్నాను, భలే ఉన్నాయి చూడటానికి. అల్యూమినియంలో తింటుంటే క్యాన్సర్ వస్తుంది అంటున్నారు కదా, పాతవి డేక్సాలలో కరిగి క్యాన్సర్ వస్తుందని నేను స్టీల్ డబ్బాలు అయితే కొన్నానండి. చూడండి, కొంచెం వెయిట్గానే ఉన్నాయి, బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. పదకొండు ఐటమ్స్ వచ్చినాయండి. నేను ఫ్లిప్కార్ట్లో నేను ఆన్లైన్లో బుక్ చేశాను. చూసారా, ఇది కూర వండుకుంటారు. ప్రతి దాని మీదకి మూతలు కూడా ఇచ్చారండి. చూడండి, చిన్న చిన్న పిత్తలు బాగున్నది, చక్కగా ఉన్నాయి డేక్షాలు, చూడముచ్చటగా ఉన్నాయి. మనము గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఇలాంటివి తీసి మనం టేబుల్ మీద పెట్టేయవచ్చు. ఏ వంట చేసుకున్నా కానీ ఇట్లా వేసి పెట్టేసుకోవచ్చు, నెతుక్కక్కర్లేదు, అందులో ఇందులో వేసుకోక్కర్లేదు. వాళ్ళు వచ్చినప్పుడు ఇలాంటి వీటిలో వంట చేసేసి కావలసినంత పెడితే బాగుంటుంది. అలాగా టేబుల్ మీద పెట్టేస్తే ఈ విధంగా బాగుంటుందండి. పెరుగుకి, చట్నీకి, పాలకి, టీకి మొత్తం అన్నీ వచ్చినాయి. చూసారా, డేక్సాలు బాగున్నాయి. నాకైతే బాగా నచ్చినాయి అండి. టీ కూడా కాసుకోవచ్చు. డేక్సాలు అయితే క్యాన్సర్ వస్తుందని అంటున్నారని నేను ఇవన్నీ తీసుకున్నాను. మాకైతే సరిపోతాయండి ఇవి. మాది పెద్ద వంట కాదు కాదు కాబట్టి సరిపోతాయి. మీకు నచ్చితే స్టీల్ డబ్బాలు కొనుక్కోండి. ఇలాగా బాగున్నాయి కదండి. చూసారా, పదకొండు ఐటమ్స్ వచ్చినాయి. చూడండి, ఒక్కొక్క బాక్స్ చూపిస్తున్నాను. ఇలా మూతలు కూడా ఉన్నాయి, వెయిట్గానే ఉన్నాయి. మరీ అంత వెయిట్ కాకుండా మరీ అంత పలచగా కాకుండా బాగున్నాయండి. చూడముచ్చటగా ఉన్నాయి. మనము పప్పు వేసి పెట్టచ్చు, చారు వేసి పెట్టచ్చు, అలాగే మొత్తం అన్ని ఐటమ్స్ వేసి పెట్టుకోవచ్చు. మనం నెతుక్కక్కర్ లేకుండా. బాక్స్ చూసారా, ఎవరన్నా మన ఇంటికి గెస్ట్స్ వస్తే కనుక వాళ్ళకి ఇందులో వేసేసి పెట్టేస్తే బాగుంటుంది. బాగున్నాయండి, చక్కగా ఉన్నాయి. అలాగే కరెంటు స్టవ్ అయితే బాగుంటాయండి ఇందులో వండుకోవడానికి. బాగున్నాయి కదండి చూడటానికి, చక్కగా ఉన్నాయి. ఇదేమో పాలు కాసుకోవచ్చు, టీ అన్నా కాసుకోవచ్చు. ఇది చెట్టులు కూడా చాలా బాగుంది. కర్రీ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, ఫిష్ ఫ్రై అని ఏదన్నా ఫ్రైలు చేసుకోవచ్చు, దొండకాయ వేపుడు అటువంటివన్నీ వేసుకోవచ్చండి. చూసారా ఎన్ని ఐటమ్స్ వచ్చినాయో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్.